Ambedkar Konaseema జిల్లాలో గోదావరి వరద ఉధృతి కొనసాగుతుంది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలతో గోదావరిలోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో నది పరివాహక ప్రాంత ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వరద ఉధృతితో చాకలపాలెం కనకాయలంక కాజ్వే నీట మునిగిపోయింది. అయితే నెల రోజుల క్రితం గంటి పెదపూడిలో గోదావరిలో వేసిన తాత్కాలిక రహదారి తెగిపోవడంతో 4 గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెదపూడి లంక, బూరుగులంక, అరిగినవారిపాలెం, ఊడిమూడి లంక గ్రామ ప్రజలు ప్రస్తుతం పడవలపైనే రాకపోకలు కొనసాగిస్తున్నారు. అయితే స్కూలుకు వెళుతున్న విద్యార్థులు కూడా పడవలపై ప్రయాణం చేయడం వల్ల ప్రమాదం పొంచి ఉంది. ప్రజలు భయాందోళనకు గురవుతుండగా మరింత వరద పెరిగితే అయినవిల్లి, ఎదురుబిడియం, అప్పనపల్లి గాజువేలు కూడా మునిగిపోవచ్చని అధికారులు హెచ్చరించారు. ఇక ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని చర్యలు తీసుకున్నామని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ వెల్లడించారు. వరద ప్రభావిత గ్రామాల్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అవసరమైన సహాయక చర్యలు చేపట్టనున్నారు.